వైసీపీ మాజీ మంత్రి కురసాల కన్నబాబు ఇంట తీవ్ర విషాదం నెలకొంది. కురసాల కన్నబాబు తండ్రి సత్యనారాయణ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఉదయం తుది శ్వాస విడిచారు. కురసాల సత్యనారాయణ అనారోగ్య కారణాలతో బాధపడుతున్నారు కొద్ది కాలంగా. ఆయనకు మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్లోని ప్రైవేట్ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. అక్కడ చికిత్స పొందారు. అయితే ఈరోజు ఉదయం ఆయన పరిస్థితి విషమించడంతో కాకినాడలోని నివాసంలోనే ప్రాణాలు కోల్పోయారు. కురసాల సత్యనారాయణ గతంలో కాకినాడ రూరల్ అభివృద్ధి కమిటీ చైర్మన్గా కూడా సేవలందించారు. రాజకీయంగా మంచి పేరున్నటువంటి వ్యక్తి. సత్యనారాయణ మరణంపై వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పార్టీ నేతలు, రాజకీయ ప్రముఖులు సంతాపాన్ని తెలియజేశారు. ఆయన అంత్యక్రియలు ఈరోజు సాయంత్రం నిర్వహించనున్నారు. కురసాల కన్నబాబు 18 ఏళ్ల పాటు జర్నలిస్ట్గా పనిచేశారు. 2009 ఎన్నికల సమయంలో రాజకీయాల్లోకి వచ్చారాయన. ప్రజారాజ్యం పార్టీలో చేరి కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. 2012లో ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడంతో ఆయన కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. 2014 ఎన్నికల సమయంలో కన్నబాబు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. కాకినాడ రూరల్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. తర్వాత రాజకీయంగా డైలమాలో ఉన్నారు. 2016లో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో చర్చలు జరిపి ఆయన వైసీపీలో చేరారు. 2019 ఎన్నికల్లో కాకినాడ రూరల్ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆయన్ను క్యాబినెట్లోకి తీసుకున్నారు జగన్. వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు కన్నబాబు. 2.5 ఏళ్ల పాటు పదవిలో కొనసాగారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో కీలక పదవుల్లో పనిచేశారు. 2024 ఎన్నికల్లో కూడా మళ్లీ కాకినాడ రూరల్ నుంచి వైసీపీ తరపున బరిలోకి దిగారు. కానీ ఓటమి పాలయ్యారు. కన్నబాబు ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాల వైసీపీ ప్రాంతీయ సమన్వయకర్త పదవిలో ఉన్నారు. కాకినాడ రూరల్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా కూడా ఉన్నారు. అయితే ఉత్తరాంధ్ర జిల్లాల వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ సమన్వయకర్తగా మొన్నటి వరకు విజయసాయిరెడ్డి ఉన్నారు. అయితే ఆయన పార్టీని వీడడంతో ఆ పదవిని కన్నబాబుకు అప్పగించారు జగన్. కన్నబాబు పార్టీ బాధ్యతలు అప్పగించిన తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాల్లో వరుస పర్యటనలు చేస్తున్నారు. పార్టీని బలోపేతం చేస్తూ పూర్తి ఫోకస్ పెట్టారు. జిల్లాలు, నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇక కాకినాడ రూరల్ నియోజకవర్గ బాధ్యతలు కూడా చూసుకుంటున్నారు. ఇక కురసాల కన్నబాబు పెద్ద సోదరుడు సురేష్ కూడా 2019లోనే గుండెపోటుతో కన్నుమూశారు. సురేష్ గతంలో ఒక మీడియా సంస్థలో రిపోర్టర్గా పనిచేశారు. తర్వాత జర్నలిజం వదిలేసి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేశారు. ఆయన మరణం కురసాల ఫ్యామిలీలో తీవ్ర విషాదాన్ని నింపింది. ఇక ఆయన చిన్న తమ్ముడు కళ్యాణ్ కృష్ణ టాలీవుడ్లో ప్రముఖ దర్శకుడిగా ఉన్నారు. ఆయన రారండో వేడుక చూద్దాం, సోగ్గాడే చిన్ని నాయన వంటి సినిమాలు తీశారు.